నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. ఆపరేషన్ సింధూర్ సమయంలో పాకిస్తాన్లోని లక్ష్యాలపై భారత్ బ్రహ్మోస్ క్రూయిజ్ మిసిల్తో దాడి చేసిందని అమెరికాకు నిఘా వర్గాల సమాచారం అందింది. భారత్ పాకిస్తాన్ల మధ్య ఉద్రిక్తతలు మరింత తీవ్రమైతే భారత్ బ్రహ్మోస్ మిసైల్లో అణ్వాయుధాలను అమర్చవచ్చని అమెరికా ఆందోళనకు గురైనట్లు వాల్ స్ట్రీట్ జర్నల్ కథనం వెల్లడించింది. ఈ మిసైల్స్ కి అణ్వాయుధాలను జోడిస్తే పరిస్థితి ఎలా ఉంటుందోనని ట్రంప్ జర భయపడ్డాడని, బ్రహ్మో క్షిపణికి న్యూక్లియర్ హ్యార్ హెడ్స్ ని మోసుకు వెళ్లే సామర్థ్యం ఉందని అమెరికా నిఘా సంస్థలు భావించాయని ట్రంప్ పరిపాలనలోని ప్రస్తుత మాజీ అధికారులు సైతం చెప్పినట్లుగా తెలుస్తోంది. పరిస్థితి మరింత దిగజారితే భారతదేశం ఈ క్షిపణులకు ఆయుధాలను జోడించవచ్చునని అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ఆందోళనకు గురయ్యారని, దాంతో పాకిస్తాన్ సైతం అణ్వాయుధాలతో దాడి చేయవచ్చునని భావించారని, ఈ భయం కారణంగానే వైస్ ప్రెసిడెంట్ జేడీ వాన్స్ విదేశాంగ మంత్రి మార్కో రూబియోలను భారత్ పాక్ నేతలతో మాట్లాడాలని కోరినట్లు ఆ కథనం తెలిపింది. బ్రహ్మోస్ క్షిపణిలో సాంప్రదాయ ఆయుధాలు మాత్రమే ఉన్నాయని భారత్ గతంలో ఎన్నోసార్లు స్పష్టం చేసింది. వాటిని భారత సైన్యం, ఆల్ట్రాలజీ రెజిమెంట్, వైమానిక దళం, నౌకాదళం మాత్రమే మిసైల్స్ ని నిర్వహిస్తున్నాయి. అణ్వాయుధాలను మోసుకెళ్లగల క్షిపణులు స్ట్రాటజిక్ ఫోర్స్ కమాండ్ నియంత్రణలో ఉన్నాయి. బ్రహ్మో క్షిపణిలో 200 నుంచి 300 కిలోల సాంప్రదాయ పేలుడు పదార్థాలను అమర్చవచ్చు. క్షిపణి చాలా ఖచ్చితత్వంతో వేగంగా దాడి చేయగలదు. వాల్ స్ట్రీట్ జర్నల్ కథనం ప్రకారం భారతదేశం పాకిస్తాన్ మధ్య ఉద్రిక్తత అణుయుద్ధంగా మారవచ్చునని ట్రంప్ ఆందోళన చెందారు. పరిస్థితి చాలా తీవ్రంగా ఉందని, అమెరికా నేరుగా జోక్యం చేసుకోవాల్సి వచ్చిందని వైట్ హౌస్ భావించింది. ట్రంప్ తన వ్యక్తిగత సంబంధాలను ఉపయోగించి భారతదేశం పాకిస్తాన్ నాయకులతో మాట్లాడి సంక్షోభాన్ని నివారించడానికి ప్రయత్నించారని వైట్ హౌస్ అధికారి ఒకరు చెప్పినట్లు ఆ కథనం వెల్లడించింది. అయితే బ్రహ్మోస్ ని ప్రయోగించడం వల్లే భయపడ్డారా లేదా అన్నది ఆ అధికారి చెప్పలేదని తెలిపింది. వాల్ స్ట్రీట్ జర్నల్ వాషింగ్టన్లోని భారత రాయబార కార్యాలయాన్ని ప్రశ్నించిన సమయంలో భారత్ మొదట ఉపయోగించకూడదు అంటే తొలుత అణుదాడి చేయకూడదు అనే విధానాన్ని అనుసరిస్తుందని అధికారులు స్పష్టం చేశారు. మే పాకిస్తాన్తో జరిగిన ఘర్షణ సమయంలో భారతదేశం బ్రహ్మోస్ క్షిపణులు అనే కీలకమైన పాకిస్తాన్ సైనిక స్థావరాలపై దాడి చేసిందని ఆ కథనం పేర్కొంది. వీటిలో వైమానిక దళ రన్వేలు, బంకర్లు, హ్యాంగర్లు ఉన్నాయి. బ్రహ్మోస్ క్షిపణిని భారతదేశ బ్రహ్మపుత్ర నది, రష్యాలోని మోస్క్వా నది పేర్లను కలిపి ఉంటుంది. ప్రపంచంలోని ఏకైక సూపర్ సోనిక్ క్రూయిజ్ క్షిపణి గంటకు 3450 కిలోమీటర్ల వేగంతో దూసుకెళ్తోంది. ఈ క్షిపణిని 1998లో ప్రారంభమైన వ్యూహాత్మక భాగస్వామ్యంలో భారత్కి చెందిన డిఆర్డిఓ, రష్యాకు చెందిన ఎన్పిఓ మాషినోస్ట్రోయానియో సంయుక్తంగా అభివృద్ధి చేశాయి. ఇప్పుడు భారతదేశంలో ఉత్పత్తి చేస్తున్నారు. శత్రు నౌకలపై దాడి చేయడం, భూమి తీరప్రాంత భద్రతను లక్ష్యంగా చేసుకోవడం వంటి వివిధ ప్రయోజనాల కోసం నావికాదళం, వైమానిక దళం, సైన్యం ఉపయోగిస్తున్నాయి. బ్రహ్మోస్ ను అడ్డుకోవడం చాలా కష్టమే. ఇందులో 2 ఇంజన్లు ఉంటాయి. తొలి దశలో ఘన ఇంధన బూస్టర్ మిసైల్ వేగంగా వెళ్లేలా చేస్తుంది. ఆ తర్వాత రామ్జెట్ ఇంజన్ క్రూయిల్ దశలో పనిచేస్తుంది. ఫైర్ అండ్ ఫర్గట్ వ్యవస్థపై పనిచేస్తుంది. టార్గెట్ చేసి ఫైర్ చేసిన తర్వాత మళ్ళీ ప్రత్యేకంగా మార్గదర్శనం చేయాల్సిన అవసరం ఉండదు. చాలా తర్వాత దిశను మార్చుకోవడంతో పాటు శత్రువుల రాడార్లను తప్పించుకొని దాడి చేస్తోంది. మొత్తానికి ట్రంప్ను కూడా మన మిస్సైల్స్ భయపెట్టేస్తున్నాయి, చాలా గర్వంగా ఉంది. మీరేమంటారు? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. అలాగే ఇలాంటి మంచి మంచి వీడియోస్ని చూడాలి అనుకుంటే are voice channel వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. కంటెంట్ బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. And R voice, R voice political రెండు కూడా మన ఛానల్సే అండి. Please subscribe our channels. And మీరు చేసే ఒక లైక్, ఒక షేర్ ద్వారా మన ఛానల్ మొత్తం వైరల్గా మారుతుంది. ఆర్థికంగా are voice నడిపించే బాధ్యత కొంతకాలం వరకు మీదే. సపోర్ట్ చేయాలి అనుకుంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. జై హింద్, జై భారత్.